Hello friends, welcome to Aravind update three sixty. ఈ రోజు అయితే మనం ఇండియన్ agniveer నోటిఫికేషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. Air force Agniveer నోటిఫికేషన్ గురించి అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమాత్రం లేట్ చేయకుండా ఒకసారి మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. ఆ డిస్క్రిప్షన్ లో ఉన్న కంటెంట్ అయితే ఇన్ ఫ్యూచర్ లో మన ఛానల్లో అయితే రాబోతుంది. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నోటిఫికేషన్ అనేది ఏంటంటే Indian air force Agniveer notification అనేది నేను ఫుల్ అయితే ఫుల్ అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయిందంటే fourteen July two thousand twenty టూలో అయితే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అలాగే దీని రిజిస్ట్రేషన్ స్టార్ట్, ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే eleventh July two thousand twenty five. Already notification apply చేసుకోవడానికి డేట్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ చాలా మంది అప్లై చేసుకుంటారు. అలాగే మనకి రిజిస్ట్రేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి thirty one July two thousand twenty five. మనం thirty one July two thousand twenty five అయితే మనకి ఈ నోటిఫికేషన్ కి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్. అలాగే ఎగ్జామ్ డేట్స్, మనకి ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మనకి twenty five September twenty five September two thousand twenty five లో అయితే ఈ ఎగ్జామ్స్ అయితే జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇది థర్టీ డేస్ కంప్లీట్ ఎగ్జామ్ అయితే ఉంటాయి గైస్. థర్టీ డేస్ లో మనకి సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. థర్టీ డేస్ లోపే మనకి ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే వచ్చేసి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే అప్లికేషన్ ఫీ, ఈ ఎగ్జామ్ కి అప్లికేషన్ ఫీ ఎంత ఉంటుందో దాని గురించి అయితే క్లియర్ గా అయితే చెప్తాను. అంతకన్నా ముందు నేను చిన్న అయితే ఒక చిన్న చెప్తాను. చిన్న మీకు ఏంటంటే ఈ ఎగ్జామ్ సీట్ ఎక్కడ పడుతుందో మనకి ఎగ్జామ్ ముందు రోజు అయితే వస్తుంది, ఒక టెన్ డేస్ ముందు రోజు అయితే వస్తుంది. అలాగే ఈ ఫేస్ అనేది ఫేజ్ టూ ఎగ్జామ్స్ అయితే నడుస్తాయి. మెడికల్ కండిషన్ అలాగే మెడికల్ షెడ్యూల్స్ అన్ని అయితే చూస్తారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే అప్లికేషన్ ఫీ, అప్లికేషన్ ఫీ వచ్చేసి మనకి ఓబీసీ వాళ్ళకైతే five hundred rupees, S T S T వారికి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అయితే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీ అయితే ఇలా ఉంటుంది. ఓబీసీ వారికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటాయి గైస్. అలాగే ఇప్పుడు ఏజ్ లిమిట్, ఈ అప్లికేషన్ కి చేసుకోవాలంటే ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే సెవెంటీన్ ఇయర్స్ అయితే ఉంటుంది చాలు గైస్. సెవెంటీన్ ఇయర్స్ ఉంటే మాత్రం ఈ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే మాక్సిమం ఏజ్ వచ్చేసి twenty one years, maximum age వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అయితే ఉండాలి ఆ క్యాండిడేట్ కి అప్లికేషన్ చేసుకోవాలంటే. అలాగే ఈ candidate between July two thousand five అయితే టూ థౌజండ్ ఫైవ్ ఎప్పుడు ఆ డేట్ లో ఎవరు పుట్టారో ఖచ్చితంగా వాళ్ళైతే ఈ నోటిఫికేషన్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే education qualification, education education qualification వచ్చేసి గ్రూప్ ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు ఇది సైన్స్ సబ్జెక్టులకి ఫస్ట్ వచ్చేసి సైన్స్ సబ్జెక్టులకి అయితే చాలా మంచి ఆపర్చునిటీ. ఎంపీసీ బైపీసీ చేసిన వాళ్ళకైతే చాలా మంచి ఆపర్చునిటీ. ఇంటర్ ఇంటర్మీడియట్ చేస్తే వాళ్ళు ఎంపీసీ చేసినా బైపీసీ చేసినా కానీ ఇంటర్మీడియట్ చేస్తే వాళ్ళు అందులో ఇంగ్లీష్ లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి టోటల్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాలి. అలాగే డిప్లొమా స్టూడెంట్స్ కూడా ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే నాన్ నాన్ సైన్స్ స్టూడెంట్స్ అంటే నార్మల్ గా ఇంటర్మీడియట్ ఎవరు చేసినా, సిఈసి చేసినా పర్వాలేదు, ఎంపీసీ చేసినా పర్వాలేదు, బైపీసీ చేసినా పర్వాలేదు, ఎవరు చేసినా కానీ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయితే ఈ నోటిఫికేషన్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే వాళ్ళకు కూడా ఇంగ్లీష్ లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి ఉండాలి ఇంటర్మీడియట్ లో. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటే Air Force Group X technology syllabus. ఈ సిలబస్ ఎట్లుంటాయి? సబ్జెక్ట్ వచ్చేసి ఇంగ్లీష్, ఇంగ్లీష్ లో ట్వంటీ మార్క్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఫిజిక్స్, ఫిజిక్స్ లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. మ్యాథమెటిక్స్ లో ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటాయి. Total seventy marks. మనకి మినిమం మనకి మినిట్స్ ఎన్ని ఉంటాయంటే సిక్స్టీ మినిట్స్ లో ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేయాలి. అసలు అట్లాగే వచ్చేసి air force గ్రూప్ why, అలా air force లో అయినా ఒక గ్రూప్ why అనేది non technical non technician syllabus. ఇది వచ్చేసి ఇంగ్లీష్ లో ట్వంటీ మార్క్స్ ఉంటాయి. అలాగే జనరల్ రీజనింగ్, రీజనింగ్ లో మనకి థర్టీ మార్క్స్ అయితే ఉంటాయి. Total fifty marks forty five minutes అయితే కంప్లీట్ చేసేయాలి. అలాగే air force గ్రూప్ సిలబస్ ఇది వచ్చేసి ఎట్లా ఉంటాయంటే ఇంగ్లీష్ లో ట్వంటీ మార్క్స్, అలాగే ఫిజిక్స్ లో ట్వంటీ ఫైవ్ మార్క్స్, అలాగే మ్యాథమెటిక్స్ లో ట్వంటీ ఫైవ్ మార్క్స్, అలాగే రీజనింగ్ లో thirty marks. Total hundred marks eighty five minutes లో అయితే ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేయాలి. మనకి నెగిటివ్ మార్క్స్ వచ్చేసి zero point twenty five negative marks అయితే మనకు ఉంటాయి. అలాగే ఒక్క ఆన్సర్ కరెక్ట్ చేస్తే మాత్రం ఒక పాయింట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక క్వశ్చన్ కి కరెక్ట్ చేస్తే మాత్రం వన్ పాయింట్ అయితే వస్తుంది. అలాగే ఒక ఒక క్వశ్చన్ ఇట్లా రాంగ్ చేసి త్రీ క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యి ఒక క్వశ్చన్ తప్పు అయితే మాత్రం zero point twenty five marks అనేది కట్ అయితే చేస్తారు. అలాగే ఇప్పుడు మనం ఫిజికల్ టెస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఈ air force జాబ్ కి అయితే ఖచ్చితంగా ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే air force జాబ్ కాబట్టి చాలా అంటే చాలా రిస్క్ తో కూడిన జాబ్ కాబట్టి ఖచ్చితంగా ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటది. మనకి రన్నింగ్ వచ్చేసి మేల్ మేల్ రన్నింగ్ వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ కేఎం అయితే ఉరకాలి. అలాగే విత్ ఇన్ సెవెన్ మినిట్స్ లో విత్ ఇన్ సెవెన్ మినిట్స్ లో అయితే వన్ పాయింట్ సిక్స్ కేఎం అయితే ఉరకాలి. అలాగే ఫీమేల్ కి వచ్చేసి ఎయిట్ మినిట్స్ లో వన్ పాయింట్ సిక్స్ కేఎం అయితే ఉరకాలి. వీళ్ళకు ఒక వన్ మినిట్ ఎక్కువ ఉంటది. అలాగే టెన్ పుషప్స్ అయితే వేయాలి. వన్ మినిట్ లో టెన్ పుషప్స్ వేయాలి. ఫీమేల్ కి నో పుషప్స్, ఫీమేల్ అయితే పుషప్స్ వేయడం కూడా అవసరం లేదు. సిటప్స్ సిటప్స్ వచ్చేసి ten situp ten situps one minute లో వేయాలి. ఫీమేల్ వచ్చేసి ten ten situps thirty seconds లో వేయాలి. వన్ మినిట్ థర్టీ సెకండ్స్ లో టెన్ సిటప్స్ అనేవి వేయాలి. ఇదే complete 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 physical test అనేది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే హైట్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలని దాని గురించి అయితే క్లియర్ చెప్తాను. మన వీడియో ఇక్కడ వరకు చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైట్ వచ్చేసి మినిమం మినిమం వచ్చేసి వన్ ఫిఫ్టీ టూ సిఎంఎస్ అయితే ఉండాలి. అలాగే టెస్ట్, మన టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంటే. ప్రతి ఒక్క జాబ్ కూడా టెస్ట్ అయితే చూస్తారు. మరి indian air force లో అయితే ఖచ్చితంగా చూస్తారు. indian air force లో వచ్చేసి మినిమం మినిమం రేంజ్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ సిఎం అయితే ఉండాలి. వెయిట్ వచ్చేసి మనకి ఏజ్ ఏజ్ వైజ్ గానే మనకైతే వెయిట్ అయితే క్యాలిక్యులేట్ చేస్తారు. అలాగే వచ్చేసి మనం ఇప్పుడు మాట్లాడుకుంటే ఈ నోటిఫికేషన్ అయితే ఫుల్ అయితే ఫుల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ అయితే మనకు ఉంటుంది. మనకి లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ అంటే ఏంటి అంటే మనకి indian air force లో మనకి ఏమైనా ప్రాబ్లం అయితే మాత్రం మనకి లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ పైన మనకి ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే మన ఫ్యామిలీకి అయితే ఇస్తారు. Complete Indian air force Indian air force update అయితే ఇచ్చిన. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. ఖచ్చితంగా ఇది మంచి మంచి చాయిస్. ఎవరెవరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారో వాళ్ళందరికైతే మంచి చాయిస్. ఖచ్చితంగా మీరు అయితే అప్లై చేసుకోండి indian air force కి. ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అయితే మెయిన్ గా ఫిజిక్స్ ఫిజిక్స్ సబ్జెక్ట్ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్, మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఎంపీసీ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా అలాగైతే చాలా మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే ఇంటర్మీడియట్ నుంచి వెళ్ళి వాళ్ళు మంచిగా మ్యాథ్స్ మీద గ్రిప్ ఉంటుంది, ఫిజిక్స్ మీద గ్రిప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎందుకంటే మీకు మీ సబ్జెక్టులు ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ ప్రకారమే మనకి ఎగ్జామ్ అయితే జరుగుద్ది. మీరు కొంచెం ఎక్స్ట్రాగా చదువుకోండి. ఈ థర్టీ డేస్ లో అయితే కంప్లీట్ ఎగ్జామ్ అయితే మనకి జరుగుతుంది. మనకు ఎగ్జామ్ డేట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ సెప్టెంబర్ లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి మన వీడియో, ఈ వీడియోకి త్రీ హండ్రెడ్ వ్యూస్ వస్తే మాత్రం నెక్స్ట్ మన video application complete application process అయితే నేను వీడియో అయితే మీకు ఇస్తాను. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.